ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న వారందరికీ నా యొక్క శుభములు. నిన్నటి దినాన ఒక నిమిషం పరిధిలో బైబిల్ సమాచారాన్ని నాలుగో భాగం మాట్లాడుకున్నాం. పాత నిబంధనను మూల భాష అయిన హెబ్రీ భాషలు ఏమని పిలుస్తారని నిన్నటి రోజున నేర్చుకున్నాం. అయితే ఈ క్రొత్త నిబంధన ఇరవై ఇరవై ఏడు పుస్తకాలు కలిగిన ఈ క్రొత్త నిబంధన మూల భాష గ్రీక్ భాషలో రాయబడింది. ఈ ఇరవై ఏడు పుస్తకాలు కలిగిన ఈ క్రొత్త నిబంధన ఐదు భాగాలుగా పండితులు విడగొట్టారు. ఎలా అంటే మొదటిదిగా మొదటిదిగా సువార్తికులు, సువార్త పత్రికలని యేసుక్రీస్తు వారి యొక్క జీవిత విధానాన్ని నాలుగు సువార్తలు రాశారు. రెండవదిగా సంఘ చరిత్ర గురించి అపొస్తలుల కార్యములు ఉంటుంది. తర్వాత అపొస్తలుల చ- గ్రంథాల తర్వాత పౌలు గారు రాసిన పద్నాలుగు పత్రికలు లేక పదమూడు పత్రికలు ఉంటాయి. ఆ తర్వాత ఇతర భక్తులు లేక పెద్దలు రాసిన గ్రంథాలని, తర్వాత చివరిగా ప్రకటన గ్రంథమైన ప్రవచన గ్రంథాలని ఇలా ఐదు భాగాలుగా విడగొట్టారు. ఒకసారి ఇలా ఉంటుంది చూడండి. ఈ వీడియోని వీక్షిస్తున్న వారందరికీ నాకు శుభములు. వీలైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని నామానికి మహిమ కలుగును. ఆమేన్.